మన్సురాబాద్ డివిజన్ పరిధి సహారా ఎస్టేట్లోని సహారా కాంప్లెక్స్లో ఫౌండర్ అండ్ చైర్మన్ శివదుర్గారావు నేతృత్వంలో ఏర్పాటు చేసిన శ్రీ వారాహి క్లినిక్లో మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. ఈ సందర్భంగా శివదుర్గారావు మాట్లాడుతూ, గత పద్నాలుగేళ్ల అనుభవంతో గత సంవత్సరం ఈ క్లినిక్ను ఇక్కడ ఏర్పాటు చేశామని అన్నారు. మెరుగైన వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా ఈ క్లినిక్ స్థాపించడం జరిగిందన్నారు. అయితే మా వద్ద అపార అనుభవం గల gynaecologist, sugar specialist and general physician అందుబాటులో ఉంటారని అన్నారు. ఇక్కడ చికిత్స తీసుకున్న వారు చాలా బాగా చేస్తున్నారని, మాకు చాలా వరకు నయమైందని ఇక్కడికి రెగ్యులర్గా వచ్చే పేషెంట్లు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారని తెలిపారు. అలాగే అందుబాటు ఫీజుతో ఓపీ సేవలు, ఇన్ పేషెంట్ సేవలు అందిస్తున్నామని అన్నారు. అలాగే మా వద్ద అన్ని రకాల మెడిసిన్, రక్త పరీక్షలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఎవరైనా ఇక్కడికి రాలేని పరిస్థితుల్లో ఉంటే మేమే మీ దగ్గరికి వచ్చి హోమ్ సర్వీస్ చేస్తామని అన్నారు. మరిన్ని వివరాల కొరకు nine three four six seven zero three two four two నెంబరుకు సంప్రదించాల్సిందిగా సూచించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శివదుర్గారావు. నేను సహారా ఎస్టేట్లోని శ్రీ వారాహి clinical laboratory and Shri Varahi clinic and medical shop ఈ మూడు కలిపి రన్ చేస్తున్నానండి నేను. ఇక్కడ మా దగ్గర వైద్య సేవలు అన్నీ చేయబడతాయి. మా దగ్గర డాక్టర్ ఫెసిలిటీ కూడా ఉందండి. డాక్టర్ వెంకటేష్ జనరల్ ఫిజిషియన్ అండి, doctor gynaecologist doctor Haimavathi gynaecologist, doctor Durgachari గారు డయాబెటాలజిస్ట్ అండి. ఈ ముగ్గురు డాక్టర్లు ఇక్కడ వైద్య సదుపాయాలు చేయగలుగుతారండి.
మన దగ్గర ఎలా ఎలా ఉంటుంది? మన ఫీజు ఎలా, స్ట్రక్చర్ ఎలా ఉంటుంది?
ఫీజు వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఉంటుందండి. వైద్య సేవలు మాత్రం బాగుంటాయి. ఇక్కడ ఇంతకుముందు కూడా చేపించుకొని వెళ్ళిన వారు కూడా చాలా బాగా తగ్గిందండి మాకు అని చెప్పటం జరిగింది. ఈ సహారాలో ఉన్నటువంటి అందరికీ వైద్య సేవలు అనేవి చేయబడతాయి. అండ్ ఇక్కడికి రాలేని వారు, పేషెంట్లు, బెడ్ రిడెన్ అయిన పేషెంట్లు కానీ, ఇంట్లో ఉన్నవారు, చేతకాని పేషెంట్లు కూడా ఏమన్నా ఫీవర్ వచ్చినా కానీ, ఏదన్నా సెప్టిక్ అయినా కానీ, ఏదైనా డ్రెస్సింగ్లు కానీ, ఇంజక్షన్లు కానీ, ఐఎం, ఐవి అయినా సరే ఇంటి దగ్గర అయినా చేస్తామండి. మా క్లినిక్ వస్తే కనుక క్లినిక్లో కూడా బెడ్ ఫెసిలిటీ ఉందండి. ఇక్కడ ఉండి ఇంజక్షన్లు కూడా చేస్తామండి.
మనది టైమింగ్స్ ఏంటి అసలు?
టైమింగ్ అంటే అండి, మార్నింగ్ సెవెన్ నుంచి నైట్ టెన్ వరకు క్లినిక్ ఓపెన్ అయి ఉంటుందండి. మా దగ్గర బ్లడ్ టెస్టుల సదుపాయం కూడా ఉందండి. మార్నింగ్ ఫాస్టింగ్లో అయినా బ్లడ్ టెస్టులు తీసుకోవాలన్నా తీసుకుంటాము. ఈవినింగ్ వచ్చేసి ఓపీ అపాయింట్మెంట్స్ అనేది ఈవినింగ్లో ఉంటాయండి. మార్నింగ్ అంతా బ్లడ్ టెస్ట్లు, మెడికల్, ఏమైనా మెడిసిన్ అవసరమైనా సరే మీకు సదుపాయం చేస్తామండి.
మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ చేయాలి, ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే?
మా మొబైల్ నెంబర్ వచ్చేసి Nine three four six seven zero three two four two అండి, nine zero three two zero five one eight one nine. ఈ రెండు నెంబర్లకి కాల్ చేయగలరండి మీరు.
నేను డాక్టర్ హైమావతి అండి, గైనకాలజిస్ట్. ట్వంటీ ఇయర్స్ పైగా నేను సర్వీస్ అందిస్తున్నాను, గైనకలాజికల్ సేవలు అందిస్తున్నాను. పిల్లలు లేని వారికి వైద్యము, కాన్పులు, గర్భసంచి ఆపరేషన్లు అన్నీ ఆ, చేస్తాను. ఇప్పుడు మేము సహారా ఎస్టేట్స్లోని వా- వారాహి క్లినిక్లో సేవలు అందిస్తున్నాను. ఎవరికైనా అవసరం ఉంటే ఫర్దర్ వారాహి క్లినిక్లో సంప్రదించండి. Thank you.